ఈ అపార్ట్మెంట్ ఏదో పెద్దగా ఉంది, పోదామా?
వామ్మో, ఇంత పెద్ద దాంట్లో అంటే సెక్యూరిటీ బాగుంటది. వద్దు.
దేహక
ఏ ఏదో చిన్న చిన్నగా చేసుకునేటోళ్ళకి అవసరం మనకి ఇది? భయం వేస్తుంది నాకు.
ఎప్పుడు చిన్న చిన్న ఏంది, పెద్ద అపార్ట్మెంట్ అంటే పెద్దగా దొరుకుతాయి. నడు నా మాటని నడు.
లాటరీ కొడదామా? ఓకే సార్.
ఎన్ని రోజులు చిన్న చిన్నవి చేసుకుంటాం?
ఇంకోసారి ఆలోచించవే, దొరికిపోతామేమో.
ఎందుకు అట్లా భయపడతావు ప్రతిదానికి? నడు, నేను ఉన్నా కదా, దొరికేది లేదు ఏం లేదు, పద.
వామ్మో, భయం వేస్తుంది.
డీసెంట్గా వెళ్ళాలి.
ఎవరండి?
మేము గవర్నమెంట్ ఆఫీస్ నుంచి వచ్చామండి.
చూడవే, కెమెరానే కెమెరానే.
కెమెరానా? ఇదిగోండి తీసుకోండి మీ చైన్. మేము గవర్నమెంట్ ఆఫీస్ నుంచి వస్తున్నామండి. ఎవరు పెడితే వాళ్ళు అన్నోన్ పీపుల్ కొడితే అలా తలుపు తీయకూడదు. గ్రిల్ డోర్ ఉంది కదా, ఇలా వేసుకొని ఇది ఎప్పుడు వేసుకొని ఉండండి.
ఇది వేసుకొని లాక్ వేసుకో.
ఇక్కడ నుంచి మాట్లాడాలి, లేదంటే ఇప్పుడు జరిగినట్టే జరుగుతుంది. మాక్ డ్రిల్ చేస్తున్నాం, సరేనా? ధన్యవాదాలండి. తలుపు జాగ్రత్తగా వేసుకోండి. పదమ్మా.
నేను చెప్తే విన్నావా? బాగా విన్నాడు.
సర్లే పద, తొందరగా వెళ్ళిపోవాలి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.